ఒక అమావాస్య రాత్రి ఆవు చేసిన అద్భుతం. ఈ రహస్యం ఇప్పటివరకు ఎవరికీ తెలియదు.
పూర్వకాలంలో హిమాలయ ప్రాంతంలో సుమేధుడు అనే మహర్షి ఉండేవాడు. అతడు ఎన్నో యాగాలు చేసినా, ఒక ప్రశ్న అతన్ని వెంటాడేది. ఈ కలియుగంలో అత్యంత తక్కువ కష్టంతో ఎక్కువ పుణ్యం ఎలా పొందాలి? ఆ ప్రశ్నకు సమాధానం కోసం తపస్సు ప్రారంభించాడు. ఒక రోజు ఉదయం, అతడి ఆశ్రమం దగ్గరికి ఒక వృద్ధ ఆవు నెమ్మదిగా వచ్చి నిలబడింది. ఆవు రోజూ ఆశ్రమం చుట్టూ తిరుగుతూ, శివలింగం ఉన్న అడవి రాయి దగ్గరే పాలు కార్చేది. మహర్షి గమనించాడు. ఆవు పాలు కార్చే చోటే తపస్సులో ఉన్న ఋషులకు విశేష శాంతి కలుగుతోంది. ఆశ్చర్యపోయిన సుమేధుడు ఆవును అనుసరించాడు. అద్భుత సంఘటన. ఒక రోజు అమావాస్య నాడు, ఆవు పాలు కార్చిన వెంటనే భూమి కంపించింది. ఆ రాయి శివలింగంగా మారింది. ఆకాశం నుంచి దేవవాణి వినిపించింది. ఈ గోమాత సాధారణ ఆవు కాదు. ఇది గోలోకానికి చెందిన దివ్య స్వరూపం. ఎక్కడ ఆవు భక్తితో సేవించబడుతుందో అక్కడే శివ, విష్ణు, దేవతలు నివసిస్తారు. ఆ క్షణంలో ఆవు కళ్ల నుంచి కన్నీళ్లు వచ్చాయి. తర్వాత అది దివ్యకాంతిగా మారి అంతర్ధానం అయింది. దేవవాణి సారం. కలియుగంలో ఒక ఆవుకు అన్నం పెట్టడం వంద యాగాలకు సమానం. ఒక గోమాతకు నమస్కారం మోక్ష ద్వారానికి మొదటి అడుగు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఆవు జంతువు కాదు, జీవ దేవాలయం. ఆవు సేవ దేవతల సేవ. ఆవు పూజ చేసిన ఇంట్లో దారిద్ర్యం నిలవదు.